Hello friends, welcome back to AlanatiArogyaPrayojanaalu YouTube channel కండి. చూడండి, ఈ వీడియోలో పురాతన కాలంలో ఒక చెట్టు గురించి బ్రహ్మాండమైన ఉపయోగం అయితే ఉంటుంది. ఆ చెట్టుని యూజ్ చేస్తే అసలు మనుషులు ఎలా ఉంటారో ఈ వీడియోలో మీకు షార్ట్కట్లో చెప్తానన్నమాట. చాలా బ్రహ్మాండమైన చెట్టు, మీరు తెలుసుకోండి. సో ఓకే, సో ఎవరైతే మరి ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళకి వీడియో కింద సబ్స్క్రైబ్ అయిన బటన్ కనిపిస్తే నొక్కండి. నొక్కంగానే పక్కన ఒక బెల్ బటన్ వస్తుంది, ఆ బెల్ బటన్ కూడా నొక్కండి. ఇంకొకటి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. వీడియో మీకు బాగా నచ్చితే షేర్ చేయండి. ఓకేనా? చూడండి, నేను లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోతాను అన్నమాట. చూడండి, మీకు చాలామందికి తెలిసిన మొక్కే, ఇక ఎక్కడ పడితే అక్కడ దొరికే మొక్క. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు దీన్ని ఎలా మనం గుర్తుపట్టాలో చెప్తాను చూడండి. దీని పువ్వులు చూడండి, ఇందులో రెండు రకాలు ఉంటాయండి. ఇప్పుడు దీని పువ్వులు ఇలా ఉన్నాయి కదా, ఇగో ఈ రకంగా మీరు గుర్తుపట్టవచ్చు. చూడండి పువ్వులు ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇగో దీని ఆకులు కూడా చూడండి ఇలా ఉంటుందన్నమాట. దాని ఆకులు కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. ఓకే, ఇది ఏం చెట్టో ప్రతి ఒక్కరికి తెలుసండి. ఇప్పుడు నేను ఇక్కడ ఎన్ని చెట్లు ఉన్నాయో చూద్దాం. ఇగో ఈ ఆకు ఇక్కడ నుంచి చూసుకుంటే అన్నీ చూడండి. ఫస్ట్ నేను చెట్టు చూపిస్తే మీకు అర్థం కాకపోవచ్చు. పువ్వులు చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ చూసుకుంటే చాలా ఉన్నాయండి. ఇది ఏంటంటే పూర్వకాలంలో అద్భుతమైన మూలిక. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడే మూలిక. ఇప్పుడు ప్రజలు ఏంటంటేనండి, ప్రతి ఒక్కరూ ఏదో ఒక అలవాటు పడి ఏదైతే ఈ చెట్ల గురించి ఉన్నాయో వాటి గురించి మర్చిపోయారు. అందుకనే ఇంత ఇబ్బందుల పాలు. ఇప్పుడు చిన్న వయసులోనే చాలామందికి షుగర్, బీపీ ఇవన్నీ వస్తూనే ఉంటాయి. ఎందుకు, దేనివల్ల అంటే మనం తినే ఆహారం వల్ల. మరి అటువంటి ఆహారం తింటూ కూడా మన ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలో ఇప్పుడు వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్క వీడియో దాని గురించే ఉంటుందండి. చూడండి, అన్నీ అవే చెట్లు అన్నమాట. ఇగో ఈ చెట్టు కాయలు కూడా ఉంటాయండి. దీనికి బ్రహ్మాండమైన కాయలు అయితే ఉంటాయి. చూసుకోండి, ఇగో కాయలు ఎలా ఉన్నాయో చూడండి. మీరు కాయలు ఒకటి తెంపి చూద్దాం. ఎంతో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయండి దీన్ని. ఇగో దీని గింజలు చూడండి. దీని గింజలు అనంగా అదేవిధంగా దీని ఆకనంగా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇది వచ్చేసి ఎంపని చెట్లు అన్నమాట. ఎంపని చెట్లు రెండు రకాలు ఉంటాయి. ఒకటేమో అది అక్కడ కనిపిస్తుంది, ఇదేమో ఇది అన్నమాట. సో ఈ రెండిట్లో ఏది బెటర్ అంటే మనకి ఈ ఎంపని చెట్లే బ్రహ్మాండంగా ఉంటాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ ఎంపని చెట్లు మనం ఏం చేయాలి, ఎలా తినాలి, ఏ ఏ రోగాలకి ఏమేం చేయాలి, అన్ని రోగాలకు పనికి వస్తుంది. దీని ఆకులు మన కూర రూపంలో అంటే మనం బచ్చల కూర, తోటకూర ఎలా అయితే వండుకుంటామో ఆ విధంగా వండుకొని ప్రతిరోజు తిన్నట్లయితే ఆరోగ్య సమస్యలు ఏదున్నా సరే ఒంట్లో నుంచి తొలగిపోతాయని పెద్దలు చెప్పడం, అది పాటించారు కూడా. ఇంకొకటి, దీన్ని ఏదైతే దీని కాయల గింజలు అనేసి పూర్వం ఏం చేసేవారంటే దీన్ని తీసేసి బాగా మనం గుగ్గిలు లెక్క ఉడికించుకొని బాగా తినేవారు. అలా తినడం ద్వారా ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉంటాయని పూర్వం నమ్మేవారు. అది నిజంగా జరిగింది కూడా. ఇప్పుడు ముఖ్యంగా మీరు ఎవరైతే కొన్ని ఇబ్బందులు, కొన్ని సమస్యలతోని పాలవుతున్నారో వాటికి దీని ఎంపన్ చెట్లు వేరు అనేసి చాలా చాలా ముఖ్యమండి. దీని ఎంపన్ చెట్లు తొందరగా రావన్నమాట. సో మీరు పీకాలనుకుంటే సరిపడా నీళ్లు పోసి ఆ మొదట్లో, ఆ తర్వాత మీరు పీకాలి, లేదా బాగా ఆ చెట్టుని తోమి మరీ ఏర్లతో సహా తీసుకోవాలి. ఓకేనా? అలా తీసుకుంటేనే మీకు ఆ చెట్టు అనేది రావడం జరుగుతుంది. ఒకవేళ మీరు బలవంతంగా చిన్న చెట్టే కదా అని పీకితే మాత్రం మీకు రాదు, మీ నడుము పట్టేస్తుంది, ఆ తర్వాత మీరు ఇబ్బంది పాలవుతారు. ఓకే ఓకే పీకడం అలా అన్నమాట. ఏదైతే ఎంపన్ చెట్లు ఉన్నాయో వాటిని ఏర్లతో సహా పీకేసి ఆ వేర్లని మీరు బాగా కట్ చేసుకోవాలంటే చిన్న చిన్న ముక్కలు, అంటే 2 ఇంచులు ఇంచు అలా ముక్కలు మీరు కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని బాగా ఎండబెట్టుకోవాలండి నీడలో. అలా ఎండబెట్టుకొని మీరు దాన్ని బాగా రోగంలో కానీ బాగా దంచి ఒక వస్త్రం తీసుకోండి. ఓకేనా? ఒక గుడ్డ ముక్క తీసుకొని అందులో వేసి బాగా జల్లెడ పట్టినట్లయితే ఆ పొడి అనేది రావడం జరుగుతుంది. ఆ పొడిని మీరు ప్రతిరోజు ఉదయం పూట పాలలో కానీ గోరువెచ్చని వాటర్ కానీ ఒక స్పూన్ చెంచాడు ఉంటుంది కదా, చిన్న చెంచాడు నిండా వేసుకొని తాగొచ్చండి. అలా తాగినట్లయితే ఎవరైతే ఏ ఆరోగ్య ప్రయోజనాలతోని ఏ సమస్యతోని బాధపడుతున్నారో వాళ్ళకి ఆ సమస్య అనేది వెళ్ళిపోయి ఆరోగ్యం బ్రహ్మాండంగా ఉంటుందని పూర్వం అలా చేసేవారు జరిగిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు. ఏదైతే ఎంపన్ చెట్లు అయితే ఉన్నాయో దాని ఆరోగ్య ప్రయోజనాలు ఎన్నో ఉంటాయండి. అది ఆయుర్వేద గ్రంథంలో కానీ నాటు వైద్యంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో యూజ్ చేసేవారు అన్నమాట పూర్వం. సో అందుకనే ఇప్పటిదాకా కూడా దాని గురించి అలా నడుస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, ఇదండి. ఎవరైతే ఇప్పటిదాకా ఈ వీడియోని చూశారో కొత్త వాళ్ళు, ఈ ఛానల్లో సబ్స్క్రైబర్ మంది తక్కువ మంది ఉన్నారు, మీరు ఈ ఛానల్ సపోర్ట్ చేయండి. షార్ట్కట్లో అన్ని చెట్ల గురించి అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఎలా ఉంటాయని చెప్పడం జరుగుతుంది. ఓకేనా? సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇప్పటిదాకా చూసి కూడా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అందరికీ బాయ్.